నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, మనకు మనకి ఏ బాధ వచ్చినా, మనకి ఏదొచ్చినా, సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది కలిగినా ఎవరి వైపు చూడాలంటే మనుషుల వైపు కాదు, ప్రభుయేసుక్రీస్తు వైపు మనం చూసినప్పుడు ఆయన మనకు సహాయం చేసే దేవుడు, మనల్ని విడిపించే దేవుడు, అద్భుతమైన ఆశీర్వాదంతో మనకు అనుగ్రహించి నడిపించే దేవుడు, అద్భుతమైన విడుదల కలిగించే దేవుడు. మన అన్ని విషయాలు ఎవరి వైపు చూడాలంటే యేసయ్య వైపు. ఆయన వైపు చూస్తే మనకు విడుదల, స్వస్థత, మనకు క్షేమం, అన్ని విషయాల్లో సమృద్ధినిచ్చి నడిపిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట ముప్పైవ కీర్తన పదవ వచనం. యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము, యెహోవా నాకు సహాయకుడవై ఉండుము. దేవునికి స్తుతి కలుగును గాక. సహాయకుడవై ఉండు. నాకెవ్వరు సహాయం చేయరు ప్రభువా, నాకు నీవే సహాయం చేసే దేవుడు కాబట్టి నాకు మాత్రం సహాయకుడవై ఉండు. నాకు ఏదొచ్చినా నేను నీ దగ్గరికే వస్తాను, నేను ఏదో నాకేదొచ్చినా నిన్నే ఆశ్రయిస్తాను, నాకు ఏదొచ్చినా నీకే చెప్పుకుంటున్నాను కాబట్టి నన్ను మాత్రం విడిచిపెట్టక నాకు సహాయం చేయమని ఈ భక్తుడు దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాడు. చూడండి, మనం కూడా దేవుణ్ణి ఆశ్రయిస్తే ఆయన సహాయం చేస్తాడు, ఆయన విడిపిస్తాడు, ఆయన రక్షిస్తాడు, ప్రతి బాధలో నుంచి నీకు అద్భుతమైన విడుదల కలిగిస్తాడు. చూడండి, పౌలు శీలను చెరసాల వేశారు. కానీ అక్కడి నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి స్తుతిస్తూ పాటలతో ప్రార్థిస్తూ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆయన్ను మరి అద్భుతంగా ఘనపరుస్తున్నారు. ఎందుకంటే ఆయనే మనల్ని విడిపించేది, మనల్ని కరుణిస్తే ఆయనే కరుణించాలని చెప్పి వారి మనసు ఆయన మీద నిలిపి ఆయన ఆరాధిస్తున్నారు. అద్భుతం అక్కడ జరిగిందండి. చెరసాల బద్దలైపోయింది, ఆయన మహిమ వారిపై ప్రకాశించింది. వారికి ఉన్న చేతి బేడీలన్నీ కూడా, సంకెళ్ళన్నీ విరిగిపోయాయి. ఏం జరిగింది? అద్భుతం. మనం ప్రభు ఆశ్రయిస్తే, మనం ప్రభు ఆనుకుంటే, ఆయన ఎందు నమ్మిక ఉంచితే అద్భుతంగా నీకు విడుదల కలిగిస్తాడు. ఈరోజు నీ కుటుంబంలో సమస్యల, పోరాటాల, ఇబ్బందుల, భయంకర దరిద్రతతో ఉన్నావు నువ్వు, రోజు భయంకర చీకట్లో ఉన్నావు, అయితే నాకు సహాయం చేయ ప్రభు నువ్వు మోకరిస్తే అద్భుతంగా నీకు సహాయం చేస్తాడు. చూడండి, వీరందరి వీరిద్దరి సంఖ్యలు కాక అనేకుల బంధకాలు కూడా వీరి పాటల ద్వారా ప్రార్థన విరిగిపోయాయి. అద్భుతం జరిగించే దేవుడు, అద్భుతంగా నిన్ను విడిపించే దేవుడు ఆయన మాత్రమే. ఆయన నీకు తప్పకుండా సహాయం చేస్తాడు, ఆయన తప్పకుండా నిన్ను విడిపిస్తాడు, తప్పకుండా నువ్వు ఉన్న బందీ గృహంలో నుంచి విడుదల కలిగించి నిన్ను దీవించే దేవుడు, నిన్ను సంతృప్తిపరిచే దేవుడు యేసయ్య మాత్రమే.
ఆయన సహాయకుడిగా పిలువు, ఆయన సహాయం కోసం ఆయన ఆశ్రయించు, అద్భుతంగా నిన్ను విడిపించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి అన్ని విషయాల్లో నిన్ను దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రం. ఉదయకాలం ప్రభువా, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ సహాయం కోసం అర్థిస్తుండగా ప్రభువా, ప్రతి వారికి సహాయం చేయండి, విడుదల కలిగించండి, విడిపించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలో తండ్రి చీకటి తొలగించు, ప్రతి కుటుంబంలో అయినా కరువు తొలగించు, ప్రతి కుటుంబంలో దరిద్రత తీసివేయి, ప్రతి కుటుంబాన్ని వెలిగించు, ప్రతి కుటుంబాన్ని సమాధానంతో నింపు, ప్రతి కుటుంబాన్ని సమృద్ధితో నింపమని ప్రార్థిస్తున్నాం. మరి నా రోగులు ఎవరైతే ఉంటున్నారో వారిని స్వస్థపరచండి, బలహీనులు ఎవరైతే ఉంటున్నారో వారికి బలం అనుగ్రహించండి, విశ్వాసంలో అయితే క్షీణించిపోతున్నారో విశ్వాసంలో వృద్ధి పొందించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలు ఈ వాక్యమును పట్టుకొని నడిపించబడాలి, ఈ వాక్యపు వెలుగుతో నింపబడాలి. ప్రతి కుటుంబాన్ని ఈ వాక్యానుసారంగా నడిపించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.